పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైనమాయి నాడే రెడ్డి.
పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైనమైనాడి.
పెళ్ళరా చిన్నాగిరెడ్డి.
ఒకటి రెండు కోడామలెల్లరా చిన్నాగిరెడ్డి.
ఏయ్ పాల్గొండరా వదిలినామురా భార్య భర్తలు రా.
పాల్గొండ రామద్రినారురా భార్య భర్తలురా.
ఏమో అరణ్యవాసము దారి పడితే మీ భార్య భర్తలు రా.
అరణ్యవాసము చేరవచ్చిరి భార్య భర్తలురా.
మేము అరణ్యవాసము దారి మీ భార్య భర్తలు రా.
అరణ్యవాసము చేరవచ్చిరి భార్య భర్తలురా.
ఆహా పాముల కూడా పాలు పోతారా చిన్నాగి రెడ్డి మంచి.
పాముల కూర పాలు పోస్తారా చిన్నాగి రెడ్డి.
చీమల కూడా చక్కెర వేసా చిన్నాగి రెడ్డి.
సీమల కూర చక్కిర పోసా చిన్నాగి రెడ్డి.
ఇన్ని నోములు నోచినా గాని ఆడబిడ్డ లేదే.
ఎన్ని నోములు నోసిన గాని ఆడబిడ్డ లేది.
పూజలు చేసినా గాని ఆడబిడ్డ లేదే మాకు.
ఎన్ని పూజలు చేసినా గాని ఆడబిడ్డ లేది మాకు.
ఓరి ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబిడ్డ లేదే మాకు.
కోటి దేవతల పూజలు చేసిన ఆడబిడ్డ లేది మాకు.
అవునా మహాముద్రి, ఈ అరణ్యవాస మార్గమున నా భార్య ఎందుకు వెనకాల దుఃఖిస్తూ ఉన్నది కదరా. భామా కొండమదేవి, భామా
గోవిందా
అయ్యో ఓ ప్రాణనాథా,
నడవలేను నేను నడవాలేని నా ప్రాణనాదా, నా ప్రాణనాదా.
నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి ఈ అడవిలోనా.
దేవదేవా,
అయ్యో నా ప్రాణనాథా,
నాకు నడిచిన కాళ్ళు తడబడినాయి ఈ అడవిలోనా.
నడిచిన కాళ్ళు అడవిలోనా ఎడవిలోనా.
గోవిందా ఊపిన చేతులు ఆపులొచ్చాని నా ప్రాణనాథా.
ఏమిటి మామా? దేవదేవా,
అయ్యో ఓ ప్రాణనాథా,
ఊపిన చేతులు
ఈ అడవిలోనా.
నా ప్రాణనాథ.
నాథా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ వెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు అబ్బా వాపులుస్తున్నవి, చూసిన కన్నులు ఇక మైకముస్తున్నవి.
భామ కుటుంబదేవి, అరణ్య మార్గమున నడిచి నడిచి అవును. ఆహా
ఇకెంత మాత్రమైన నీ వెంబడి నేను నడుపు చాలలేకున్నా ప్రాణేశ్వర.
భామ కొండమదేవి, ఈ అరణ్యవాస మార్గమున నీవు నా వెలువెంట నడవలేనంటున్నావు కదా.
ప్రాణేశ్వర. ఆహా, అవును నాదా.
అలా వృక్ష కిందన కాసేపు ప్రవలించి విశ్రాంతి గైకొని అటు పిమ్మటైన యొక్క వెలువెంట రాజ్యాలకైనా బయలుదేరుదాం బామా.
ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యములో అలా కనిపించిన పోలమాన్ కాడ మనం పవలిస్తే,
ఏమిటి బామా? అరణ్యములో బోలమాన్ దగ్గర ఎందుకయ్యి?
ఆ కనిపించిన వృక్షం కింద పవలించిన క్రూర మృగములు వచ్చి మనకు ప్రాణహాని కలిగిస్తాయేమో.
అవును. ఏయ్
మన మహామంత్రికి ఏం పని అది?
అవును కదా బామా.
మనం పిలిపించి ఖబర్దారుగా కాళ్ళు పెట్టించు, మనం విశ్రాంతి తీసుకుందాం.
ఆహా, నీ ఆజ్ఞ చర్మే బామా.
పిలిపించా.
అవునురా మహామంత్రి. ఎవరు కప్పలే కప్ప ఎవరు నీకు?
చెప్పుపా.
మహామంత్రి, నేను నా భార్య ఈ యొక్క అరణ్యవాసం అంతా నడిచి నడిచి చాలా అలసిపోయిచున్నామురా.
ఆహా. భార్య నడిచి అలసిపోయింటే
మేము కాసేపు వృక్ష కింద ప్రవలించదము, నువ్వు కావులున్నాయినా.
పనుకుంటే ఓ నాకేం కర్రం పట్టింది.
ఏమిరాలే
మీ ఇద్దరు పనుకోండేది నేను చూసుకోనుందినా?
ఇంకెట్లా?
నేనున్నప్పుడు నాకు భీము స్టోర్ భీము ఎవరు వీణ భయము.
ఏం భీమా? లే, కొండంత రెడ్డుగా నీకెందుకు భయము?
కొండంత రెడ్డి ఉండే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద ఉండేదానికి రెండు పెట్టుకోండేది.
నేనున్నప్ప
ఏయ్ ఏంటి మొన్న వస్తే నా చంద్రాయుధం తీసుకో.
చంద్రన్నకి ఎంత పొడుగు ఉందా?
చంద్రన్నది కాదురదే, చంద్ర ఆయుధం అనగా ఖడ్గము.
నీ మగము సీతారం కట్టేమో జోరకొచ్చి పెయింట్ పూసినావు,
లే, మా తాతలు ముత్తాతలు వంశపారపరికి వస్తున్న ఆయుధం అది.
దిగుతుందా?
ఏ పదనెక్కువ.
ఈ పొద్దంతా దుద్దుకుంటే రేపు బబ్బు వచ్చి మన్నాడు పగిలిపోతుంది.
ఆహా, ఏమే
ఓ పని చేద్దాంబా, నీకు భయం వద్దు నాకు భయం వద్దు, పది ఇద్దరు శరీరం పక్కన పనుకుందాం.
కావులు ఉంటారా? లే
తల్లకాడ నువ్వు, కాళ్ళ కాడ నేను.
కావులుండు,
సరే మళ్ళా నేను
మేమిద్దరం వెళ్ళి చనిపోతాం, మళ్ళీ పడుతుంది. కావులుండు.
మళ్ళా కళ్ళ జోడు కాలేజీ పా మళ్ళా
ఆయా ఆపకున్నే.
ఆయమ్మ కెమెరమ్మ ఈ నా కొడుకు ఆడా లేచిప్ప మీ నాయన చిన్నాగిరెడ్డి డాడీ. మరి అదేవిధంగా బుల్లొక్కమ్మన ఆడపిల్లలంటే చాలా చిన్న చూపుగా చూస్తుంటారండి. మగబిడ్డ మా భాగ్యంగా చూస్తున్నారు. ఆడబిడ్డలు లేకుండా మగబిడ్డలు ఎక్కడి నుంచి జన్మిస్తారు? ప్రతి ఆడబిడ్డను కూడా మగబిడ్డలతో సరి సమానంగా చూడాలని తల్లిదండ్రులకు వినిపిస్తూ అలనాటి ఆడబిడ్డ ఆరాధన ఎలాగున్నదనగా, ఆహా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అద్దంలో పుట్టానని అమ్మా దష్టతనంటున్నారా, ఈ పడు లోకములో అమ్మ ఈనంగా చూస్తున్నారా, ఆడుల్ని అంటున్నారా.
అమ్మా పాడుని తిడుతున్నారా? కష్టముల పుట్టిన కృష్ణులన్నేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డ పాట పాడుతాంటే ఎవరన్నా ఇంకా యాభై కొట్టండి ఇంకా. పలకమల పంబట్టి అమ్మా పడికి పోతుందంటే ఆడపిల్ల అయినందుకు అమ్మా చదువెందుకు అంటున్నారా? చదువెందుకు అంటున్నారా? తల్లి సందెందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతీ దేవి ఆడది కాదేమ్మా, నాకేమో చదువెందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పండుకుంటే పెట్టలు పడతారా? ఎదిగటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా? దక్షిణ కట్నాలు తల్లి ఎట్లా ఇస్తానని కడుపులోనే ఆడబిడ్డలంటేనే కరగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకున్న సృష్టికి మూలమేది? రేపేమో జగతికి మార్గమేది? ఆ ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పనుకుంటే పెట్లు పుడతారేం పెద్దమ్మ? మగోడు ఇంకా కాలో చెయ్యేస్తే పెట్లు పడతారు. మగమ్మ ఈడు చేయడు, ఎవరిని నమ్మడి అట్లా పెట్లు పుట్టేది. రాజరాజేశ్వరి చిన్నాగిరెడ్డి కొండ కింద గొల్లపల్లో చీటీకిలు ముక్కుల్లో దొరుకుతున్నాయి.
ముక్కలు దొరుకుతుంటే ఏం చేస్తావు? తప్పు నా కొడుకు నువ్వా?
ఎన్ని ఎన్ని చంపుదా?
ఏం వాయ్
ఒకటే రామచంద్ర కరకము.
చెప్ప మహామంత్రి పండుకుంటే అట్లయితారా?
ఆహా, పుట్టిన బిడ్డలో నిలబడుకుంటే అవుతారా?
ఇంకెట్లా మాకు తెలుసులే వాయ్. మహామంత్రి, నేను నిద్ర లేచి ఉన్నా కదా, మేము ఇంకా నిద్ర లేచిందో లేదో ఒకసారి పోయి లేపోరా.
అయ్యో ఆయమ్మ లేదు లేప్ప,
పోయి లేపో అని చెప్పినా లేస్తుంది పోరా, లేస్తుంది పో, పోలేపో.
కష్టము. ఎట్లా?
ఏం చేస్తున్నా బాయ్?
లేపమంటివా?
లేపో. లేచినా
అప్పుడే లేచింది ఉడికే ఉండట్లా.
లేచిన లేదు ఇంకా లేపర పెరిగినా నా కొడుకు లోపల నా కొడుకు నా కొడుకు అంటే అట్లనే పోయి నువ్వు లేకపోతే ఏ నిన్నేం చూపిస్తా చూడు.
అర్థం లేచింది ఉండుపా. రా.
ఏమే అయ్యా బామా లేయ్యా బామా లేయ్యా అట్లా లేపల్లరా?
అయ్యా లేయ్యా.
నువ్వు వచ్చిన తప్పు నా కొడుకా.
లేయ్యా.
నేను అడుగుతున్నా అనకూడదురా మొన్న కొడుకా.
లేపుదిలా మా కళ్ళు తెరుచు.
లేపో
మా మావు అయ్యా మావు పాపా మా అమ్మ చచ్చిపోయింది.
నైనా బాయ్.
మావు అయ్యా పుట్టిరా బిడ్డల ఇంకా కొంచెం అట్లా బాగుంది. లే అమ్మడాలు బిడ్డలు పుడతారు పాప మీ అమ్మకి. లే లే అప్పుడే. కాఫీ.
అదేవిధంగా కొండ కింద గొల్లపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు మరొకసారి కళావందనములు. నేడు శుభతిరటానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి నాగప్ప ఆత్మశాంత గుర్తు వారి కుమారులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రులంతా కలిసి అన్నదానముతో హరినామస్మరణతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. వారిని వారి కుటుంబ సర్వదా పరమాత్మ కలకాలం చల్లకాపాలని కోరుకుంటున్నాం.